Stv news కి స్వాగతం. నగరంలో హైడ్రా తన శైలిలో దూసుకుపోతుంది. చెరువులు, కుంటలు, వాగుల పరిరక్షణ లక్ష్యంగా పనిచేస్తోంది. పటాన్చెరు నియోజకవర్గంలో హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ సుడిగాలి పర్యటన చేయడం ఆసక్తికరంగా మారింది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలోని సాకి చెరువు, అమీన్పూర్లోని శంభునికుంట చెరువు, బందం కొమ్ము చెరువుల్ని హైడ్రా కమిషనర్ రంగనాథ్ అధికారుల బృందం పరిశీలించారు. వెంకటరమణ కాలనీ, చక్రపురి కాలనీలో కొందరు ప్రైవేట్ భూమికి సంబంధించిన వివాదంపై ఫిర్యాదు అందుకున్న హైడ్రా అధికారులు అక్కడి బాధితులతో మాట్లాడారు. పటాన్చెరు సాకి చెరువు సమీపంలో ఆక్రమించి నిర్మించిన నిర్మాణాలపై హైడ్రా కమిషనర్ స్పందించారు. సామాన్య ప్రజల నిర్మాణానికి సంబంధించి డాక్యుమెంట్లను క్షుణ్ణంగా పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని జీహెచ్ఎంసీ అధికారులను హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆదేశించారు.
పెట్టుకున్నారు, మీకు ఐడియా ఉంది.
కొద్దిగా మీరు దూరం ఉండండి అమ్మా, దూరం పెట్టు.
మీరు ఇప్పుడు అసోసియేషన్, మీరు కూడా చూసుకోండి. అంటే సో that you know మళ్ళీ రేపు మళ్ళీ కంప్లైంట్ లేకుండా సర్వే ఇదే కదా ఇదంతా పార్క్ అని
అమ్మా
పార్క్ ఇక్కడ ఉంది, కమర్షియల్ స్కూల్ హెల్త్ సెంటర్.
సర్వే పాయింట్స్ ఎక్కడ పెట్టారు?
ఆ లేఅవుట్ ప్లాట్ అమ్మా, లేఅవుట్ అసోసియేషన్ వాళ్ళు ఎవరు?
బాబు
ఏమో ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఉంది సార్, దానికి లాస్ట్ పోతుంది సార్. లాస్ట్ సైడ్ ఈ పాయింట్ ఏమో రోడ్ అవుతుంది సార్, ఈ పాయింట్ ఏమో రోడ్ అవుతుంది
దానికి పర్మిషన్స్ లేవా? అది ఒకసారి మీరు కలెక్ట్ డీటెయిల్స్ ఒకసారి తీసుకుని మనం చూద్దాం. సో దానికి పర్మిషన్స్, బఫర్ వద్దులేదు, will will take a call. ఇంకా ఏమున్నా ఈ అన్ని ఇట్లాంటివేనా? ఏదైనా కానీ
సార్. ఏడిఎస్ఎల్ నుంచి ఎవరు రాలేదు. యాక్చువల్లీ
జాయింట్ డైరెక్టర్ సర్వే లాస్ట్
ఏడీ గారు కోర్టు కేసు ఉంటే అటు వెళ్ళారు సార్. ఏడీ గారు కోర్టు కేసు ఉంటే నారాయణ గారు వెళ్ళారు
మీరు దూరం ఉండండి మీరు బాబు.
జాగ్రత్త చేయాలి, ఫెయిర్గా కరెక్ట్గా చేయాలి.
ప్లాట్ వాళ్ళు వచ్చి చెప్పుకుంటారు వాళ్ళు. ప్లాట్ వాళ్ళు ఏరి?
ఓకే,
సార్.
మీరేనా ప్లాట్ వాళ్ళు?
అంతకుముందు డిమార్కేషన్ జరిగిందంట సార్ అది ఏడీ గారి లెవెల్లో.
ముందుకు రండి ముందర
కాకపోతే ఇంకా ఫైనల్ కాలేదంట, అది అది పెండింగ్లోనే ఉందంట, ఇంకా ఫైనల్ కాలేదని చెప్పారు. ఒకసారి తమ దృష్టి కూడా తీసుకురమ్మన్నారు ఒకసారి.
ఏమంటారు?
వెనకాల రండి, ముందొచ్చి పట్టుకోండి.
మేడం వాళ్ళు చెప్పింది ఏంటంటే, మా సర్వే బౌండరీ ఫిక్స్ చేసుకుని లేఅవుట్ మేము ఫిక్స్ చేయలేమనేసి అన్నారు. సో మా రిక్వెస్ట్ కూడా ఏంటంటే, సర్వే బౌండరీ ఫిక్స్ చేస్తే మేము దానికి అనుగుణంగా మేము ఆ లేఅవుట్ని కూర్చోబెట్టుకుంటాం అని అంటున్నాం.
Okay
సో మేము పెట్టుకునే రిక్వెస్ట్ కూడా సర్వే బౌండరీ ఫిక్స్ చేయమని layout once it finalize, we can get our survey team and ఆ హద్దులు ఒక్కటే సరిపోతుంది సార్.
okay correct, okay, right, yeah, fine, correct correct. మీ హద్దులు మీకు వచ్చేసాయి అనుకోండి, వస్తుంది మీకు.
ఇది ఉన్నది one fifty three one fifty two సర్వేలో సార్.
రైట్, అవును,
సో మనకు ఆ సర్వే బౌండరీస్ ఇవ్వగలిగితే చాలు, మేము ఆ లేఅవుట్ని పెట్టుకోవాలి.
రైట్, ఓకే. మీరు.